Welcome to Pura Local News. Shri Shri సంత్ సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జయంతి వేడుకలను తన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంత్ సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సంత్ సేవాలాల్ మహారాజ్కి జై అంటూ నినాదాలు చేశారు. సంత్ సేవాలాల్ మహారాజ్ హింస పాపమని, మత్తు, ధూమపానం శాపమని హితవు పలికి బంజారా జాతికే కాదు యావత్ ఇతర కులాలకు ఆదర్శ పురుషుడయ్యారని ఎమ్మెల్యే కమలాకర్ తెలిపారు. సేవాలాల్ మహారాజ్ ఆనాడు బంజారా జాతి పరువు ప్రతిష్టల గురించి ముందుగానే ఊహించి అహింసా సిద్ధాంతానికి పునాది వేసి ఆచరించిన గొప్ప వ్యక్తి అని గుర్తు చేశారు.